కావ్యశ్రీ ప్రస్తుతం సీరియల్స్ ఏం చేయట్లేదు, కానీ షోస్తో ఈవెంట్స్తో మాత్రం బిజీగా ఉంటున్నారు. అలాగే ఈ మధ్య Nikhil కూడా Yashmiతో కలిసి షోస్లో పార్టిసిపేట్ చేస్తున్న సంగతి తెలిసిందే. Nikhil ఏ షో చేసినా అందులో చాలా వరకు Yashmi అయితే ఉంటుంది. అయితే Nikhil kavya ఫ్యాన్స్కి ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. అదేంటంటే kavya, Nikhil, Yashmi కలిసి ఒక షోలో అయితే పార్టిసిపేట్ చేయబోతున్నారు. అయితే షోస్ అన్నాక రెండు టీమ్స్ ఉండటం సహజమే. అలా Nikhil kavyani ఒక టీంలో పెట్టారట. అలాగే వీళ్ళిద్దరూ కలిసి ఒక టాస్క్లో కూడా పార్టిసిపేట్ చేశారట. అప్పుడు వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నట్టు తెలిసింది. అయితే వీళ్ళు టాస్క్ గురించి మాట్లాడుకున్నారా లేదా వేరే ఏదైనా మాట్లాడుకున్నారా అనేది తెలీదు, కానీ ఈ విషయం తెలుసుకున్న kavya Nikhil fans అందరూ చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారు. అలాగే kavya గురించి ఇంకో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే kavya big బాస్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీగా రాబోతున్నారట. kavya fan base గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇంకా Nikhil fans కూడా సపోర్ట్ చేస్తే టాప్ ఫైవ్లో ఉండటం పక్కా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఇంకా Yashmi విషయానికి వస్తే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చాక Nikhil నా బెస్ట్ ఫ్రెండ్ అంటూ ప్రతి షోలో చెప్పుకొస్తున్నారు. మీలో ఎంతమందికి kavya big బాస్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీగా రావాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.